K BHAKTHI channel వీక్షకులకు శుభోదయం. ఈరోజు తారీఖు 14వ తారీఖు అక్టోబర్ నెల 2025వ సంవత్సరం, విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజమాసం, కృష్ణపక్షం, తిథి అష్టమి, సాయంత్రం 4:05 వరకు, వారం మంగళవారం, నక్షత్రం పునర్వసు నక్షత్రం, సాయంత్రం 5:28 వరకు, వర్జం ఉదయం 5:59 నుండి 7:31 వరకు, తిరిగి రాత్రి 1:14 నుండి 2:48 వరకు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ వల్లీ దేవసేనా సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకం జరుగుతుంది. ఆపద్బాంధవుడైన శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర స్వామి వారి కృపా కటాక్షములు మీ మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ స్వస్తి.